Satyadharma Darshanam ప్రేక్షకులకి కార్తీక మాసం శుభస్వాగతం. సంపూర్ణ కార్తీక మహాపురాణం. అత్రి మహామని చెప్తున్నాడు, అగస్త్య, కార్తీక మాస శుక్ల ద్వాదశిని హరిబోధిని అంటారు. ఆ ఒక్క పర్వతిథి వ్రతాచరణం చేస్తే అన్ని తీర్థాల్లోనూ స్నానం చేసిన అన్ని విధాలైన యజ్ఞాలను ఆచరించిన కలిగే పుణ్యం ప్రాప్తిస్తుంది. విష్ణువు పట్ల, ఏకాదశి పట్ల భక్తిని కలిగిస్తుంది. సూర్యచంద్రగ్రహణ పర్వాల కంటే గొప్పది ఏకాదశి. ఏకాదశి కంటే వంద రెట్లు మహిమాన్వితమైనదైన ఈ ద్వాదశి నాడు ఏ పుణ్యం చేసినా పాపం చేసినా అది కోటి రెట్లుగా పరిణమిస్తుంది. అంటే ఈ ద్వాదశి నాడు ఒకరికి అన్నదానం చేసిన కోటి మందికి అన్నదానం చేసిన పుణ్యము, ఒక్క మెతుకు దొంగలించిన కోటి మెతుకులు దొంగలించిన పాపము కలుగుతాయి. ఒకవేళ ఏ రోజుకైనా ద్వాదశి గడియలు తక్కువగా ఉన్న పక్షంలో ఆ స్వల్ప సమయమైనా సరే పారణకు ఉపయోగించాలి. కానీ ద్వాదశి దాటిన తర్వాత పారణం పనికిరాదు. పుణ్యాన్ని కోరే వారెవరైనా సరే ఏ నియమాన్నైనా అతిక్రమించవచ్చును, కానీ ద్వాదశి పారణను మాత్రం విసర్జించకూడదు. ఏకాదశి తిథి నాడు ఉపవాసం ఉండి మరునాడు ద్వాదశి తిథి దాటిపోకుండా పారణ చేయాలి. తద్వారా కలిగే శ్రేయస్సును శేషసాయి చెప్పాలే గాని శేషుడు కూడా చెప్పలేడు. ఇందుకు అంబరీషుని కథే ఉదాహరణ. ద్వాదశి వ్రతాచరణ తత్పరుడు పరమ భాగవతోత్తముడైన అంబరీషుడనే మహారాజు ఒకానొక కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఉపసించి మరునాడు ద్వాదశి గడియలు స్వల్పంగా ఉన్న కారణంగా తిథి దాటకుండా అనే పారణ చేయాలనుకున్నాడు. అదే సమయానికి దుర్వాస మహర్షి వచ్చి ఆనాటి ఆతిథ్యంలో తనకు కూడా భోజనం పెట్టవలసిందిగా కోరాడు. అంబరీషుడు ఆయనను ద్వాదశి పారణకు ఆహ్వానించాడు. తక్షణమే దుర్వాసుడు స్నానం ధ్యానష్టానుదానం నదికి వెళ్ళాడు. అలా వెళ్ళిన ఋషి ఎంతసేపటికి మళ్ళీ రాకపోవడంతో అంబరీషుడు ఆతృతపడ్డాడు. ఆ రోజున ద్వాదశి గడియలు స్వల్పంగా ఉన్నాయి. కాలత్రిక్రమణం కూడా కాకుండా పారణ ద్వాదశి గడియలు స్వల్పంగా ఉన్నాయి. కాలత్రిక్రమణం కాకుండా పారణ చేసి తీరాల్సింది. అతిథి వచ్చే వరకు ఆగడం గృహస్థ ధర్మం, దానిని వదలలేడు. ద్వాదశి దాటకుండా పారణ చేయడం ఈ వ్రతస్థ ధర్మం, దీనిని వదులుకోలేడు. అదీగాక ద్వాదశి వ్రతాన్ని ఉల్లంఘించిన వాడు విష్ణు భక్తిని విసర్జించిన వాడవుతాడు. ఏకాదశి నాడు ఉపవాసం చేయకపోతే ఎంత పాపం కలుగుతుందో ద్వాదశి నాడు పారణ చేయకపోతే అంతకు రెట్టింపు పాపం కలుగుతుంది. అంతేకాదు, ఒక్క ద్వాదశి పారణాతిక్రమణ వల్ల ఆనాటి వ్రతఫలంతో బాటుగానే అంతఃపూర్వం చేసిన పన్నెండు ద్వాదశి పారణల మహాపుణ్యం కూడా హరించుకుపోతుంది. జన్మ జన్మాంతర పుణ్యఫలం క్షీణిస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ద్వాదశి త్రికమణను వలన విష్ణు విరోధ భీతి ఏర్పడుతుంది. అందువల్లే ప్రాణవసానమైనా సరే ద్వాదశి పారణ చేయడమే కర్తవ్యం. తద్వారా సక్రమించే బ్రాహ్మణ శాపం వల్ల కల్పాంత దుఃఖమే కలుగునుగాక దుర్వాసాగమన అనంతరం కన్నా ద్వాదశి తిరోగమనమే పారణ చేసి హరిభక్తిని నిలుపుకున్నట్లయితే కలగబోయే కష్టాలను ఆ కమలనాభుడే కడతేరుస్తాడు. ఇలా తన మనసులో ఒక నిర్ణయానికి వచ్చి కూడా ధర్మవర్తనుడైన ఆ అంబరీషుడు ద్వాదశి పారణార్థం తనను పరివేష్టించి ఉన్న వేద విధులను తన ధర్మ సందేహాన్ని తెలియజేశాడు. అంబరీషుని మనోవ్యాధ, అంబరీషుని సమస్యను వినిన వేదస్వరూపులైన ఆ విప్రులు క్షణాల మీద శృతి స్మృతి శాస్త్ర పురాణ పురాణాదులన్నింటినీ మననం చేసుకొని, మహారాజా, సర్వేశ్వరుడైన ఆ భగవంతుడు సమస్త జీవుల యందున జఠరాగ్ని రూపంలో ప్రక్షిప్తమై ఉన్నాడు. ఆ జఠరాగ్ని ప్రాణవాయువు చేత ప్రజ్వలింప చేయబడడం వల్లనే జీవులకు ఆకలి కలుగుతుంది. దాన్నే తాపమే క్షుత్రిపాస బాధగా చెప్పబడుతుంది. కాబట్టి యుక్తాహారం చేత ఆ అగ్నిని పూజించి శాంతింపజేయడమే జీవలక్షణం. జీవులను స్వీకరించబడే భక్ష్య భోజ్య చోష్య లేహ్య రూప అన్నాదులను వారిలోని అగ్ని మాత్రమే భుజిస్తున్నాడు. జీవులందరిలోనూ ఉన్న జఠరాగ్ని జగన్నాథ స్వరూపం కనుకనే తన ఇంటికి వచ్చిన శూద్రుడైనా చండాలుడైనా సరే ఆ అతిథి భోజనం వదిలి గృహస్థ భోజనం చేయకూడదు. అటువంటి స్థితిలో బ్రాహ్మణుడే అతిథిగా వస్తే అతన్ని విసర్జించడం అధమాధమని వేరే చెప్పనక్కర్లేదు కదా. పైగా తన్నే స్వయంగా పిలువబడిన బ్రాహ్మణుని కంటే ముందుగా తానే భోజనం చేయడం బ్రాహ్మణ అవమానమే అవుతుంది. భూవర భూసరావమానం వల్ల ఆయుష్, ఐశ్వర్యం, కీర్తి, ధర్మం నశించిపోతాయి. మన సంకల్పాలు సైతం తిరోహితులై పోతాయి. బ్రాహ్మణుడు సర్వదేవతా స్వరూపుడని చెప్పబడి ఉండడం వల్ల బ్రాహ్మణ అవమానం సర్వదేవతలను అవమానించడంతో సమానమవుతుంది. జాతి మాత్రం చేతనే బ్రాహ్మణుడు దేవతాతుల్యుడే ఉండగా కేవలం జన్మ వల్లనే కాక జ్ఞానం వలన, తపో మహిమ వలన శుద్ర రుద్ర స్వరూపుడుగా కీర్తించబడే దుర్వాసుని వంటి ఋషిని భోజనానికి పిలిచి ఆయన కంటే ముందే పారణ చేయడం ధర్మమని చెప్పడం సాధ్యం కాదు. కోపిష్టి అయిన ఆ ఋషి శపిస్తాడనే భయాన్ని పక్కకు నెట్టి చూసినా వయం నా నిశ్చయం కాపి గచ్చయో నర పుంగవ తదాపి ప్రథమ విప్రద్భోజనం నా ప్రకీర్తితం. బ్రహ్మణాతిథి కంటే ముందుగా భుజించడం కీర్తికర్తమైనది కాదు. ధరణిపాల ద్వాదశి పారణ పరిత్యాగం వల్ల తత్పూర్య దినమైన ఏకాదశి ప్రసవనానికి భంగం కలుగుతుంది. ఆ ఏకాదశి వ్రత భంగానికి ప్రాయశ్చిత్తమైనది లేదు. ఇట్లు బ్రాహ్మణ తిథిని అతిక్రమించడం వల్ల కలిగే విప్ర పరాభవానికి కూడా విరుగుడు లేదు. రెండు సమతూకంలోనే ఉన్నాయి.
అంబరీష, పూర్వకర్మానుసారియే నీకిప్పుడు రెండు పక్కల నుంచి కంఠపాసరజ్జుల్లా ఈ ధర్మ సంకట ప్రాప్తించింది. దుర్వాసుడు వచ్చే వరకు ఆగాలో లేదా ద్వాదశి గడియలు దాటకుండా పారణ చేయాలో ఏదో నిశ్చయించి చెప్పడానికి స్వబుద్ధ్యాతు సమాలోక్యం కురుత్వం తవ నిశ్చయం. మేము ఆసక్తులమైపోతున్నాం కాబట్టి ఆత్మబుద్ధి సుఖం చైవ అనే సూత్రం వల్ల భారం భగవంతుడి మీద పెట్టి నీ బుద్ధికి తోచిన దానిని నువ్వు ఆచరించు అన్నారు బ్రాహ్మణులు. ఆ మాటలు వినగానే అంబరీషుడు, ఓ బ్రాహ్మణులారా, బ్రాహ్మణ శాపం కన్నా విష్ణు భక్తిని విడిచిపెట్టడమే ఎక్కువ కష్టంగా భావిస్తున్నాను అని అనుకోగానే పూజాస్థానంలో ఉన్న యంత్రాన్ని ఆవహించి జగదేక శరణ్యం జగదేక భీకరమైన సుదర్శన చక్రం రివ్వున దుర్వాసుని వంకగా కదిలింది. అచేతనాలైన పూజిత సంజ్ఞలోంచి జడమైన విష్ణు చక్రం దివ్యకాంతి ప్రభోశోభితమైన తన వంకగా కదిలి రావడాన్ని చూడగానే దుర్వాసుడు త్రుళ్ళిపడ్డాడు. ఆ చక్రానికి చిక్కకూడదని భూచక్రమంతా కూడా క్షణాల మీద పరిభ్రమించాడు. అయినా సుదర్శనమాత గాన్ని తరుముతూనే ఉంది. బితవాహుడైన ఆ దుర్వాసుడు వశిష్ఠాది బ్రహ్మర్షులన్నీ, ఇంద్రాది అష్టదిక్పాకులన్నీ, చిట్ట చివరికి శివ బ్రహ్మలను కూడా శరణు కోరాడు. కానీ అతని వెనకాలే విహ్వల మహాగ్ని జ్వాలాయుతంగా వస్తున్న విష్ణు చక్రాన్ని చూసి ఎవరికి వారే తప్పుకున్నారే తప్ప విడిచి తెగించి ఎవరూ అభయాన్ని ఇవ్వలేదు. పంచవింశోధ్యాయం. ఈ విధంగా ప్రాణభీతుడైన దుర్వాసుడు సంభవిత లోకాలన్నీ సంచరించి చిట్ట చివరగా చక్రపాణి అయిన విష్ణులోకాన్ని చేరాడు. హే బ్రాహ్మణ ప్రియ మాధవ మధుసూదన, కోటి సూర్యులతో సమానమైన కాంతిని వేడిని కలిగిన నీ సుదర్శన చక్రం నన్ను చంపడానికై వస్తూ ఉంది. బ్రాహ్మణ పాద ముద్ర సుశోభిత మనోరస్కుడైన నువ్వే నన్ను ఈ ఆపద నుంచి కాపాడాలి అని ఘోషిస్తూ సర్వేశ్వరుడైన ఆ శ్రీహరిని శరణు కోరాడు. విలాసంగా నవ్వాడు విష్ణువు. దుర్వాస, ప్రపంచాన్ని నేను దైవాన్నైనా నాకు మాత్రం బ్రాహ్మణులే దైవాలు. కానీ నువ్వు సద్బ్రాహ్మణుడవు, రుద్రాంశ సంభూతుడవై ఉండి కూడా అంబరీషుణ్ణి అకారణంగా శపించావు. పారణకు వస్తావని చెప్పి స్నానార్థమై వెళ్ళిన నువ్వు సకాలానికి చేరుకోలేదు. ఆలస్యంగా రాదలుచుకున్న వాడిని నీ కోసం ఎదురు చూడకుండా ద్వాదశి గడియలు గతించిపోకుండా పారణ చేయడానికి అనుమతినైనా ఇయ్యలేదు. ద్వాదశి దాటిపోవడానికి కొన్ని క్షణాలు మాత్రమే వ్యవధి ఉన్న సమయంలో వ్రతభంగానికి భయపడి మంచినీళ్లను తీసుకున్నాడే కానీ ఆకలితోనో నిన్ను అవమానించాలనో కాదు. అనాహరేపి యశ్చిత్ యచ్చస్తం శుద్ధ్యర్థం వర్ధినాం సదా. నిషిద్ధాహారాలకు కూడా జలపానం దోషం కాదని శాస్త్రాలు చెప్తుండగా అదేమంత తప్పని నువ్వు శపించాల్సి వచ్చింది ఆత్రేయ. నువ్వెంత కటువుగా మాట్లాడినా కూడా అతగాడు నిన్ను వినయపూర్వకంగా శాంతించమని వేడుకున్నాడే గాని కోపించుకోలేదు కదా. అయినా సరే ముముక్షుడవైన ఇతగాని నువ్వు పది దుర్బల జన్మలను పొందాలని శపించావు. నా భక్తులను రక్షించుకోవడం కోసం నీ శాపాన్ని నిమిషంలో తిప్పివేయగలను. కానీ బ్రాహ్మణ వాక్యం పట్టిపోయొద్దనే లోకవా లోకోపవాదం.
నీవు నీకు కలగకుండా ఉండడం కోసం ఆ భక్తుని హృదయంలో చేరి నీ శాపాన్ని సవినయముగా స్వీకరించిన వాడిని, నీ శాపాన్ని అంగీకరిస్తూ గృహ్ణామి అన్నవాడిని నేనే గాని ఆ అంబరీషుడు మాత్రం కాదు. అతనికి నీవిచ్చిన శాపం సంగతే తెలియదు. ఋషి ప్రభు, నీ శాప ప్రకారంగానే నీ కరే కల్పంతాన దుష్టుడైన శంఖాసురుని సంహరించేందుకు, శిష్యుడైన మనువు ఉద్ధరించేందుకు మహామత్స్యంగా అవతరిస్తాను. దేవదానవుల క్షీర సాగరాన్ని మదించే వేళ మందరగిరిని మూపును ధరించడానికి కుదురుగా ఉండేందుకు కూర్మావతారుడైన తాబేలునవుతాను. భూమిని ఉద్ధరించేందుకు హిరణ్యాక్షుని చంపేందుకు వరాహాన్నవుతాను. హిరణ్యకశిపుని సంహరించడం కోసం వికృతాననం గల నరసింహ రూపావతారధారినవుతాను. సర్వదేవత సంరక్షణ కోసం ధర్మబలుడైనా కూడా దానవుడు కూడా బలి అనే వాడిని శిక్షించేందుకు వామనుడవుతాను. త్రేతాయుగమున జమదగ్ని కుమారుడిగా పుట్టి సాయుధ బ్రాహ్మణుడైన దుర్మదులైన రాజులను దుల్లకొడతాను. రావణ సంహారణత్మై ఆత్మజ్ఞాన శూన్యుడైన అంటే నేనే భగవంతుని దానిని మర్చిపోయిన మాయా మానుష విగ్రహుడైన దశరథ రామునిగా అవతరిస్తాను. ద్వాపరంలో జ్ఞానిని బలవంతుని అయి ఉండి కూడా రాజ్యాధికారం లేకుండా రాజు బలరామునిగా తమ్మునికి కృష్ణుడిగా జన్మిస్తాను. కలియుగ ఆరంభాన పాపమోహం కొరకు పాషాణతమున ప్రచాకురుడైన బుద్ధుడనే పేరున పుడతాను. ఆ యుగాంతాన శత్రుఘాతకుడైన బ్రాహ్మణునిగా ప్రభావిస్తాను. దుర్వాస, నా ఈ దశావతారాలను ఆ ఆ అవతారాల్లోని లీలలను ఎవరు వినినా చదివినా తెలుసుకున్నా వారి పాపాలు పటాపంచలవుతాయి. ధర్మానాన విధ వేదే విస్తృత వరజన్మానాం దేశ కాల వయోవస్థ వర్ణాశ్రమ విభాగ సహా. దేశ కాల వయో అవస్థలను బట్టి వర్ణాశ్రమాలను అనుసరించి ధర్మము అనేక విధాలుగా వేదముచే ప్రవచించబడి ఉంది. అటువంటి వివిధ విధ ధర్మాల్లోనూ కూడా ఏకాదశి నాడు ఉపవాసము, ద్వాదశి దాటకుండా పారణం అనేవి విశ్వజననీకంగా భావిస్తున్నాయి. అటువంటి వైదిక ధర్మాచరణం చేసినందుకు గాను నువ్వు ఆ అంబరీషుని శపించింది చాలక తిరిగి మరో ఘోరశాపమును ఇవ్వబోయావు. బ్రాహ్మణుడైన నీ వాక్యాన్ని సత్యం చేయడం, భక్తుడైన ఆ రాజుకు కాపాడుకోవడము రెండూ నా బాధ్యతలే కనుక పునఃశపించిపోయే నిన్ను నివారించడానికే నా చక్రాన్ని నియమించాను.